సాయంకాల సమయంలో సంజాదీపారాధనలో వచ్చును తల్లి మహాలక్ష్మి వచ్చును తల్లి వరలక్ష్మి సాయంకాల సమయంలో సంజాదీప ఆరాధనలో వచ్చును తల్లి మహాలక్ష్మి వచ్చును తల్లి వరలక్ష్మి కాళ్లకు గజ్జలు కట్టింది మెడలో హారం వేసింది పిలిచిన వెంటనే పలికింది అడిగినదంతా ఇచ్చింది కాళ్లకు గజ్జలు కట్టింది మెడలో హారం వేసింది పిలిచిన వెంటనే పలికింది అడిగినదంతా ఇచ్చింది మనం అడిగినదంతా ఇచ్చింది సాయంకాల సమయంలో సంధ్యాదీ ఆరాధనలో వచ్చును తల్లి మహాలక్ష్మి వచ్చును తల్లి వరలక్ష్మి धनमुच्चुनु धनलक्ष्मि धान्मुच्चुनु धन्यलक्ष्मि वरमुल निर्चुनु वरलक्ष्मि सन्तानमिच्छुनु सन्तानलक्ष्मि धनलक्ष्मी धनलक्ष्मि धान्यमुलिनु धन्यलक्ष्मि वरमुल निर्चुनु वरलक्ष्मि तान मिचुनु लक्ष्मी आदिलक्ष्मी धन्यलक्ष्मी धैर्यलक्ष्मी गजलक्ष्मी सी विजयलक्ष्मी विद्यालक्ष्मी धनलक्ष्मी आदिलक्ष्मी धन्यलक्ष्मी ధైర్యలక్ష్మి గజలక్ష్మి సంతానలక్ష్మి విజయలక్ష్మి విద్యలక్ష్మి ధనలక్ష్మి సాయంకాల సమయంలో సంధ్యాదీపారాధనలో వచ్చును తల్లి మహాలక్ష్మి వచ్చును తల్లి వరలక్ష్మి అందరు చేరి రారండి జాజులు మల్లెలు తేరండి దేవికి అర్పణ చేయండి దేవి రూపమును చూడండి అందరు చేరి రారండి జాజులు మల్లెలు తేరండి దేవికి అర్పణ చేయండి దేవి రూపమును చూడండి శ్రీదేవి రూపమును చూడండి సాయంకాల సమయంలో పారాధనలో వచ్చును తల్లి మహాలక్ష్మి వచ్చును తల్లి వరలక్ష్మి వజ్రకిరీటం చూడండి മുരണം ചൂടേണ്ട മംഗളരൂപം കനരണ്ട് വജ്ര കിരീടം ചൂടേ മുത്താലഹ ചൂടേ നാഗരണം ചൂടേ మంగళ రూపం కనరండి దేవి మంగళ రూపం కనరండి సాయంకాల సమయములో పారాధనలో వచ్చును తల్లి మహాలక్ష్మి వచ్చును తల్లి వరలక్ష్మి వచ్చును తల్లి మహాలక్ష్మి వచ్చును తల్లి వరలక్ష్మి వచ్చును తల్లి మహాలక్ష్మి వచ్చును తల్లి వరలక్ష్మి వచ్చును తల్లి మహాలక్ష్మి వచ్చును తల్లి వరలక్ష్మి